మరి దుబ్బమల్లన్న స్వామి, మల్లికార్జున స్వామి దేవాలయం ఆవరణలో మా మున్నూరు కాపు సంఘ పెద్దలు, కుల బాంధవులు అందరం కూడా ఇక్కడ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మరి 1వ తారీఖు నాడు 9వ నెల 2024 రోజున ఆదివారం రోజున మరి ఈ దుబ్బమల్లన్న మల్లికార్జున స్వామి ఆలయ ఆవరణలో మరి జమ్మికుంట మండల్, ఇల్లంతకుంట మండల్, వీణవంక మండల్ మా మున్నూరు కాపు సోదర సోదరీమణుల ఆత్మీయ సమ్మేళనం కొరకు మరి ఉదయం 9 గంటలకు ఇక్కడ మరి ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నాము. ఇట్టి కార్యక్రమానికి మా కుల బాంధవులందరూ కూడా మరి ఆర్థిక సాయం కూడా అందించడం జరిగింది. మరి అందులో భాగంగా మరి మా కుల పెద్ద అయిన ఆకుల రాజయ్య గారు అందరికీ భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి మూడు మండలాల కుల బాంధవులు కూడా మరి ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థికంగా సహాయ సహకారాలు అందించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మున్నూరు కాపు కుల పెద్దలకు, నాయకులకు, మరి సోదర సోదరీమణులందరికీ మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మరి ఆ రోజున పెద్ద ఎత్తున మరి ఎక్కడైతే మున్నూరు కాపు సోదరులు సోదరీమణులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి మరి మూడు మండలాలకు వెళ్ళి పెద్ద ఎత్తున రావాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే మరి ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న మన కుల పెద్దలు మరి ఎవరైతే నాయకత్వం వహిస్తూ ఉన్నారో గౌరవనీయులు పెద్దలు కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు ఆ రోజు మరి వారు వస్తూ ఉన్నారు. అలాగే ఆది శ్రీనివాస్ గారు మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే గారు వారిని కూడా ఆహ్వానించడం జరిగింది, వారు కూడా వస్తూ ఉన్నారు. అలాగే కరీంనగర్ గంగుల కమలాకర్ గారు కరీంనగర్ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, వారిని కూడా మేము కుల పెద్దలం అందరం కూడా కోరడం జరిగింది. అలాగే మన కుల పెద్దలు మాజీ ఎమ్మెల్యేలు సోమారపు సత్యనారాయణ కావచ్చు, పుట్ట మదన్న కావచ్చు, కోరుకంటి చంద్రన్న కావచ్చు, మరి ఇతరత్ర పెద్దలు కూడా చల్లా హరిశంకర్ స్వరూప గారు కావచ్చు, డిప్యూటీ మేయర్ కరీంనగర్, వాళ్ళను కూడా మరి అందరం కూడా మేము ఆహ్వానం చెప్పడం జరిగింది. మన కుల పెద్దలు అందరూ వస్తారు కనుక మనం ఒక ఐక్యతతో ఉండి మన అందరం పెద్ద ఎత్తున హాజరు చేసుకొని మన అందరం కూడా మన ఐక్యతను, మన కుల బలాన్ని కూడా మరి చాటుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఆ రోజు మరి మన ఇంటింటికి అందరు కూడా బయలుదేరి వస్తే ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది కనుక మేము ఒకటే కోరుతా ఉన్నాం, తప్పకుండా.